ఇద్దరు భారీకాయలు స్పృహలో లేని ఐశ్వర్యాన్ని తీసుకెళ్లి ఒక పెద్ద కేజ్లో పడేసొచ్చారు. ఐశ్వర్యని అలా చూసి పాపం అనుకుంటూ భయంగా లోపలికి వెళ్లారు మాయా రేఖ. కాంచనమాల హాల్లో సింగిల్ సీటెడ్ సోఫాలో కూర్చుని, కమాన్ గర్ల్స్, ఏంటి అక్కడే ఆగిపోయారు అని మాయాని రేఖని ఇన్వైట్ చేసింది. ఐశ్వర్యని ఈ షో ఆంటీని వదిలి వెంటనే వెళ్ళిపోదాం అనుకుంటే ఇదేంటి ఇలా ఇరికిస్తుంది? ఒకవేళ ఆకాష్ గనక ఇక్కడికి వచ్చాడే అనుకో, నా తోలు బలి చేస్తాడు అని అనుకుంటూ వణికిపోయింది రేఖ. మాయా రేఖని కదుపుతూ, ఏం ఆలోచిస్తున్నావు రేఖ, ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి అని చిన్నగా అరిచింది. నువ్వు కాసేపు నోరు మూస్తావా? ఇక్కడికి రావడం వరకే మన వంతు. వెళ్ళాలంటే కాంచనమాల మేడం పర్మిషన్ కంపల్సరీ ఉండాలి. కొంచెంసేపు ఎలాగోలా అడ్జస్ట్ చేసుకో, ఎలాగోలా మేడంని ఇంప్రెస్ చేసి ఎస్కేప్ అయిపోదాం అని మాయా చెవిలో గొనిగింది రేఖ. ఏంటి మీ గుసగుసలు, తొందరగా రండి అని కాంచనమాల అరవడంతో ఫాస్ట్గా వెళ్లి కాంచనమాల ముందు నిల్చున్నారు మాయా రేఖ. స్టెప్స్ దిగి వెనక నుండి మాయా రేఖలను చూస్తూ, కాంచనా ఇప్పుడే వచ్చావా అంటూ అడిగాడు దినేష్ రెడ్డి. అబ్బబ్బా, ఫిగర్స్ కత్తిలా ఉన్నాయి, కానీ ఏం లాభం, నా పెళ్ళం ముందు ఇంకో ఆడదాన్ని చూసినా నా గుడ్లు పీకి గోళీలాడుకుంటుంది అనుకుంటూ వెళ్లి కాంచనమాల పక్కన కూర్చున్నాడు. కాంచనమాల ఒక్క చూపు చూసేసరికి తన నుండి దూరం జరిగి కూర్చుంటూ సారీ అని మెల్లగా చెప్పి ఎదురుగా ఉన్న మాయారేఖని చూసి షాక్ అయ్యాడు దినేష్ రెడ్డి. ఏంటి షాక్ అయ్యావా? ఒకప్పుడు నీ స్టూడెంట్సే అని కన్నింగా చెప్తున్న కాంచనమాలను చూసి మొహమాటంగా నవ్వాడు దినేష్ రెడ్డి. కాంచనమాల ముందు దినేష్ రెడ్డి అంతా అణిగిమణిగి ఉండడం చూసి ఆశ్చర్యపోయింది మాయా. యూనివర్సిటీలో ఐశ్వర్యని గడగడలాడించింది ఇతనేనా అని కూడా అనుకుంది మాయా. వీళ్ళెక్కడేం చేస్తున్నారు అని ఆలోచిస్తున్న దినేష్ రెడ్డితో, నీకింకో షాకింగ్ న్యూస్ చెప్పనా? అదే నీ వెంట పడుతుంది కదా ఆ బ్లడీ బిచ్ ఐషు, అదిప్పుడు నరకానికి చేరువలో ఉంది. నా మొగుణ్ణి కోరుకున్నందుకు దానికి ఎలాంటి గత పట్టిస్తానో చూడు అని కసిగా చెప్పింది కాంచనమాల. కాంచనమాల ఐశ్వర్యని కిడ్నాప్ చేసింది అని అర్థమై కంగు తిన్నాడు. ఇదేంటి ఇలా జరిగింది? నేనేదో తప్పించుకోవడానికి అలా చెప్తే ఇది ఏకంగా ఐషుని తీసుకొచ్చి పంచాయతీ పెట్టింది. ఒకవైపు ఆకాష్ నా కోసం సర్చ్ చేస్తున్నాడు. ఈ టైంలో ఇది ఐశ్వర్యని కిడ్నాప్ చేసిందని తెలిస్తే వాడు ఊరుకుంటాడా? అయినా వాడొచ్చేలోగా ఇది ఐషుని ఫినిష్ చేస్తుందేమో. బట్ ఎన్నో ఏళ్లుగా దాని మీద నాకున్న కోరిక ఎలా తీరుతుంది అని దీనంగా అనుకున్నాడు దినేష్ రెడ్డి. దినేష్ తన ఆలోచనల్లో ఉంటే మాయాకి అసలు విషయం తెలియకపోవడంతో అయోమయంగా చూస్తూ, ఐషు దినేష్ సార్ని లవ్ చేయడం ఏంటి? ఐషు ఆల్రెడీ ఆకాష్తో కమిట్ అయింది, తను ఇలాంటి పని అస్సలు చేయదు అనుకుంటూ అదే విషయం కాంచనమాలతో చెప్పాలనుకుంది. మాయ మాట్లాడేలోపే రేఖ మాయ చేయి పట్టుకుని ఆపి, నోటికి జిప్ వేయ్ అని సైగ చేసి చూపించడంతో పిచ్చి చూపులు చూస్తూనే సరే అని చెప్పింది మాయా.
సరే నువ్వెళ్ళు, అది ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు నీ రూమ్ దాటి బయటికి రావడానికి వీల్లేదు అని కర్కశంగా చెప్పింది కాంచనమాల. దినేష్ అసహనంగా పైకి లేచి తన రూంలోకి వెళ్ళిపోయాడు. కోపం, నిస్సహాయత, బాధ, నాలో ఉన్న ఏ ఫీలింగ్ కూడా బయటికి చూపించుకోలేని చేతకానివాణ్ణయ్యాను. ఈ కాంచనమాల నా లైఫ్ని రూల్ చేసేస్తుంది అని కచ్చగా అనుకుంటూ రూంలో పచార్లు చేస్తున్నాడు దినేష్ రెడ్డి. అసలు కాంచనమాల తన లైఫ్లోకి ఎలా వచ్చిందో గుర్తు చేసుకున్నాడు దినేష్ రెడ్డి. ఫస్ట్ నుండి విపరీతమైన అమ్మాయిల పిచ్చి ఉన్న దినేష్కి కంటికి కనిపించిన ప్రతి అమ్మాయిని ఫ్లర్ట్ చేసి ఎంజాయ్ చేసేవాడు. ఒకవేళ ఆ అమ్మాయి లొంగకపోతే భయపెట్టి బెదిరించి మరీ తన సొంతం చేసుకునేవాడు. తాతల నాటి ఆస్తులు బాగా ఉండడం, తండ్రి కూడా మెడికల్ ఫీల్డ్లో వెల్ సెటిల్డ్ పర్సన్ అవ్వడంతో బాగా డబ్బుంది అనే పొగరు, అహంకారం అతనిలో నిండిపోయాయి. స్టడీస్ కంప్లీట్ అయినా జులాయిగా తిరుగుతున్న కొడుకుని దారిలోకి తేవడానికి తన ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి యూనివర్సిటీలో లెక్చరర్ పోస్ట్ ఇప్పించాడు. విచ్చలవిడిగా తిరుగుతుండే తనకి తండ్రి వార్న్ చేయడంతో ఇంట్రెస్ట్ లేకపోయినా ఓన్లీ గర్ల్స్ కోసం లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. పెళ్లి, పిల్లలు లాంటి వాటి మీద అసలే ఇంట్రెస్ట్ లేకపోవడంతో తనకి నచ్చినట్టుగా లైఫ్ లీడ్ చేస్తున్న అతనికి మొదటి చూపులోనే ఐశ్వర్య పిచ్చి పిచ్చిగా నచ్చడంతో ఐశ్వర్యని సొంతం చేసుకోవడానికి అతను చెయ్యని ప్రయత్నాలంటూ లేవు. కానీ ఐశ్వర్య ఎంతకీ బెండ్ అవ్వకపోవడంతో తనలో మరింత కసి పెరిగి గోవాలో ఐశ్వర్య మీద అటాక్ చేశాడు. ఆ రోజు కూడా స్వీటీ వల్ల ఐశ్వర్య తప్పించుకుంది. కానీ లేదంటే ఈ పాటికి ఆ ఐశ్వర్య తన కాలి కింద చెప్పులా ఉండేది అని ఇప్పటికీ అనుకుంటూ ఉంటాడు దినేష్ రెడ్డి. ఐశ్వర్య మీద జరిగిన అటాక్ గురించి స్వీటీ యూనివర్సిటీ ఛాంబర్లో తన మీద కేసు ఫైల్ చేయడంతో దినేష్ రెడ్డి ఫాదర్ దినేష్ పై ఫుల్ సీరియస్ అయ్యాడు. స్వీటీ తెచ్చిన ప్రెషర్ వల్ల జాబ్లో నుండి ఫైర్ చేయడంతో ఆ అగ్నికి మరింత ఆజ్యం జోడైనట్టుంది. దాంతో దినేష్కి ఫ్రీడమ్ ఇవ్వడం వల్ల తన పరువు పోతుంది అని భావించిన దినేష్ తండ్రి తన ఫ్రెండ్ కూతురైన కాంచనమాలతో మ్యారేజ్ అరేంజ్ చేసుకున్నాడు. కాంచనమాల దినేష్ కంటే వయసులో కొంచెం పెద్దది కావడంతో దినేష్ ససెమెరా కాంచనమాలతో పెళ్లికి ఒప్పుకోలేదు. అది ఒక కారణమైనా కాంచనమాల ఆల్రెడీ డివోర్సీ కావడం దినేష్ పెళ్లికి ఒప్పుకోకపోవడానికి మెయిన్ రీజన్. తన ఇష్టంతో పని లేకుండా, తన ప్రమేయం లేకుండా దినేష్ రెడ్డి పెళ్లి జరగడంతో చాలా అసహనంగా ఫీల్ అయ్యాడు. పరిస్థితులు తన చేతుల్లో లేకపోవడంతో మూసుకుని కూర్చోవడం తప్పి ఇంకేం చేయలేకపోయాడు దినేష్ రెడ్డి. అప్పటి వరకు ఒక లెక్క, కాంచనమాల వచ్చాక ఒక లెక్క అన్నట్లు కాంచనమాలతో పెళ్లి తర్వాత దినేష్ రెడ్డి లైఫే చేంజ్ అయిపోయింది. కాంచనమాల సైకో బిహేవియర్తో రోజూ నరకం చూపించేది దినేష్కి. అతని కళ్ళ ముందే బాయ్ ఫ్రెండ్స్ని బట్టలు మార్చినంత ఈజీగా మార్చేయడం చూసి దినేష్ రెడ్డి హార్ట్ బ్రేక్ అయింది. ఎంతో మంది బాయ్ ఫ్రెండ్స్ని మార్చినా దినేష్ రెడ్డిని మాత్రం తన లిటిల్ ఫింగర్ని కూడా టచ్ చేయనివ్వలేదు కాంచనమాల. ఏమాత్రం తన కంట్రోల్లో లేని లైఫ్ చూసి దినేష్కి జీవితం మీద విరక్తొచ్చింది. అలాంటి టైంలోనే ఒకసారి కాంచనమాలతో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆకాష్తో ఐశ్వర్యని చూశాడు దినేష్ రెడ్డి. ఐశ్వర్య ఆకాష్తో సంతోషంగా ఉండడం చూసి జీర్ణించుకోలేక ఎసిడిటీ తెచ్చుకున్నాడు.
ఒసే ఐషు, నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయిందే. నా లైఫ్లో లేని సంతోషాలు నీ జీవితంలో కూడా ఉండడానికి వీల్లేదు అని అకారణంగా ఐశ్వర్య మీద పగని పెంచుకున్నాడు దినేష్ రెడ్డి. కాంచనమాలకి తెలియకుండా ఎప్పటికప్పుడు ఐశ్వర్య డీటెయిల్స్ కలెక్ట్ చేస్తూ సరైన టైం కోసం వెయిట్ చేశాడు దినేష్ రెడ్డి. అలాంటి టైంలో అరవింద్ తన బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతుండటంతో పిలిచి మరీ కాంచనమాలతో హెల్ప్ చేయించాడు. ఎప్పుడైతే ఐశ్వర్య పార్టీలో ఆకాష్కి మరింత దగ్గరవుతుంది అని తెలుసుకున్న దినేష్ రెడ్డి వెయిట్ చేసి లాభం లేదని ఎలాగైనా ఐశ్వర్య ఆకాష్లను విడదీయాలని కుట్ర పన్నాడు. అరవింద్ని పావుగా వాడుకుని ఐశ్వర్యాన్ని తన సొంతం చేసుకోవాలి అనుకున్న దినేష్ రెడ్డి ప్లాన్స్ రివర్స్ అవడంతో ఆకాష్ బ్యాక్గ్రౌండ్ తెలిసి తన గురించి ఆకాష్కి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఆకాష్కి అయితే తెలియకుండా కేర్ తీసుకున్నాడు, కానీ పాపం కాంచనమాల దగ్గర బుక్ అవుతాడు అని అనుకోలేదు దినేష్ రెడ్డి. దినేష్ రెడ్డి ఒక అమ్మాయి డీటెయిల్స్ తెలుసుకున్నాడని తెలిసిన కాంచనమాల అగ్గి మీద గుగ్గిలమైంది. వెంటనే దినేష్ రెడ్డిని నిలదీసి అడగడంతో కాంచనమాలకి అబద్ధం చెప్పినా నిజాన్ని ఎక్కువ రోజులు దాచలేడు కాబట్టి, ఐశ్వర్య నన్ను లవ్ చేసింది, తనతో కలిసి ఉండమని ఫోర్స్ చేస్తుంది, నువ్వుండగా నేను మరొకరిని నా లైఫ్లోకి రానివ్వలేను అని చెప్పడానికే తన గురించి ఎంక్వైరీ చేయించాను తప్ప నాకు మరో ఉద్దేశమేం లేదు కాంచనమాల అని ఏమీ తెలియని నంగనాచిలా ఐశ్వర్య మీదకి తోసేశాడు దినేష్ రెడ్డి. అలా చెప్తే కాంచనమాల సైలెంట్గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాడు, కానీ ఇలా ఐశ్వర్యని కిడ్నాప్ చేస్తుంది అని అస్సలు ఊహించలేదు దినేష్ రెడ్డి. జరిగిందంతా గుర్తుకు రావడంతో ఏం చేయాలో తెలియక తల పట్టుకుని బెడ్ మీద కూర్చుండిపోయాడు దినేష్ రెడ్డి. మైకల్తో కాల్ మాట్లాడి రూంలోకి వెళ్లిన ఆకాష్ని చూస్తూ, రెహమాన్, నీకు ఏమాత్రం ప్రాణాల మీద తీపి ఉన్నా ఇప్పుడే ఆకాష్కి సారీ చెప్పు అని ఆర్డర్ వేశాడు జితేంద్ర చటర్జీ. నేనా వీడికి సారీ చెప్పడం ఏంటి? అసలు నాకు వీడితో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నేనిప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని నిర్లక్ష్యంగా అన్నాడు రెహమాన్. మిగిలిన వాళ్ళు కూడా రెహమాన్కి సపోర్ట్ చేస్తూ, మనలో మనకేంటిది, ఒకసారి అతను చెప్పేది కూడా వినండి అని అంటుంటే, బాయ్, మనం మనం ఒకటి అన్నప్పుడు మీరు మాకు కదా సపోర్ట్ చేయాల్సింది, మరి మీరేంటి వాడికి సపోర్ట్ చేస్తున్నారు అని సీరియస్గా అడిగాడు రెహమాన్. మనం మనం ఒక్కటే, బట్ ఇప్పుడు నా సపోర్ట్ మాత్రం ఆకాష్కే, ఎందుకో మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని ఖచ్చితంగా చెప్పాడు జితేంద్ర. అదే ఎందుకు? మీరు తలుచుకుంటే వీణ్ణి ఇక్కడికిక్కడే ముక్కలు ముక్కలుగా నరికి పారేసి ఉండేవాళ్ళు అని ఆవేశంగా అన్నాడు రెహమాన్. ఆకాష్ స్టైల్గా చైర్లో కూర్చుంటూ, అసలు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి అని స్మూత్గా అడగడంతో రెహమాన్ షాకింగ్గా చూశాడు. చూడు, నాకు కావాల్సింది ఒకటి డీటెయిల్స్, అదీ కాక వాడు మీ ఆరుగురిలోనే ఎవడో ఒకటి ఫ్యామిలీకి చెందినవాడు అని నా డౌట్. నా డౌట్ క్లారిఫై చేస్తే కానీ నేనిక్కడి నుండి కదలను, మిమ్మల్ని ఇక్కడి నుండి కదలనివ్వను అని కమాండింగ్గా చెప్పాడు. ఐశ్వర్య మిస్సింగ్లో ఎలాంటి క్లూస్ దొరక్కపోవడంతో చిరాగ్గా ఉన్న మైకేల్ ఫోన్ తీసి మళ్ళీ మళ్ళీ ఆకాష్కి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాడు. మైకేల్ చాలాసేపు ట్రై చేసిన తర్వాత ఆకాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో, Boss, pick up the call boss అనుకుంటూ గుండె అరచేతిలో పట్టుకుని ఉన్నాడు. నువ్వేంట్రా మమ్మల్ని కదలనిచ్చేది? ఈరోజు నిన్ను చంపి ఇక్కడే ఇదే అడ్డాలో నిన్ను పాతి పెట్టుకుంటే చూడు అని ఛాలెంజ్ చేశాడు రెహమాన్. దాంతో ఆకాష్కి కోపం వచ్చి కోపంగా చైర్లో నుండి లేచి ఆ చైర్ని ఒక్క తన్ను తన్నాడు. గంభీరంగా మారిపోయిన ఆకాష్ ఫేస్ చూసి రెహమాన్ ఒక అడుగు వెనక్కి వేశాడు. అతడి నుదుటిపై పట్టిన చిరు చెమటలు చెవుల మీదుగా కిందకి కారిపోతున్నాయి. ఏది రమ్మను, ఎవడొస్తాడో నేనే చూస్తాను. నా ఒంటి మీద చిన్న గీత పడినా సరే నేనే నా గొంతు కోసుకుని చచ్చిపోతారా అని కాన్ఫిడెంట్గా చెప్పాడు ఆకాష్. అప్పుడే ఆకాష్ ఫోన్ మోగడంతో రెహమాన్ మీదకి వెళ్లేవాడు కాస్త ఫోన్ తీసుకుని బయటకు వెళ్లి ఫాస్ట్గా కాల్ లిఫ్ట్ చేసి, హలో మైకల్, ఆల్ ఓకేనా అని ఆందోళనగా అడిగాడు. Boss, really I'm extremely sorry boss అని ఏడుపు గొంతుతో చెప్పాడు మైకల్. ఆకాష్ సీరియస్ అవుతూ, ఏం జరిగింది అని గంభీరంగా అనడంతో పూసగుచ్చినట్లుగా జరిగింది మొత్తం చెప్పాడు మైకల్. ఆకాష్ గట్టిగా కళ్ళు మూసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేశాడు. ఆకాష్ నుండి ఏం రెస్పాన్స్ రాకపోవడంతో బాస్ అని పిలిచాడు మైకల్. హా మైకల్, నేను అడ్రస్ షేర్ చేస్తాను, ఫాస్ట్గా వచ్చేయ్ అని కాల్ కట్ చేసి ఆలోచనల్లో పడ్డాడు ఆకాష్. ఐశ్వర్యని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికుంది? ఇది ఆ దినేష్ రెడ్డి ప్లాన్ కాదు కదా అని ఇరిటేట్ అవుతూ అనుకున్నాడు ఆకాష్. ఎస్, ఇప్పుడు వాడికి తప్ప నా ఐషుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. అయిపోయాడు ఇవాళ నా చేతిలో అని ఆవేశంగా లోపలికి వెళ్లి రెహమాన్ కాలర్ పట్టుకుని అతని కళ్ళల్లోకి స్ట్రైట్గా చూస్తూ, దినేష్ రెడ్డి ఎక్కడా అని గంభీరంగా అడిగాడు ఆకాష్. తన కాలర్ పట్టుకోవడంతో రెహమాన్కి కోపం వచ్చి, నీకెందుకు చెప్పాలరా అని నోరు పెద్దది చేశాడు. ఈ సమయంలో బ్లాక్ డ్రెస్ వేసుకున్న ఒక సెక్యూరిటీ గార్డ్ ఫాస్ట్గా లోపలికొచ్చాడు. రెహమాన్ బాయ్, కాంచనమాల మేడం మీ గెస్ట్ హౌస్లో ఎవరో అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చింది అని రొప్పుతూ చెప్తున్న సెక్యూరిటీ గార్డ్తో, ఏయ్ బుద్ధి లేదా, ఈ ప్లేస్కి పర్మిషన్ లేకుండా రాకూడదని మర్చిపోయావా అని అతని మీద అరిచాడు జితేంద్ర చటర్జీ. సారీ బాయ్, ఇది చాలా ముఖ్యమైన విషయం అని జితేంద్ర చటర్జీకి చెప్పి, బాయ్ మన మేడం చాలా పెద్ద పొరపాటు చేశారు, ఆ అమ్మాయి హస్బెండ్ సామాన్యమైన వాడు కాదు అని భయపడుతూ చెప్పాడు వాడు. ఆకాష్ విసుగ్గా రెహమాన్ని వదిలేసి తన మొబైల్లో ఏదో సెర్చ్ చేస్తూ ఉండగా సెక్యూరిటీ పర్సన్ మాటలు విని హడావుడిగా బయటికి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ ఐశ్వర్య ఎక్కడుందో తెలుసుకుంటాడా? ఈ దినేష్ ఐశ్వర్యని సేవ్ చేస్తాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket FM.